అమ్మవారి అభిషేకం ప్రారంభమైందనుకోండి, కామాక్షి అభిషేకం ఒక అద్భుతం. ఎందుకని అంటే మీకు అప్పటి వరకు ఒకలా కనపడుతుంది కామాక్షి. పసుపు నీళ్లు పోస్తారు ఆవిడ మీద. పసుపు నీళ్లు పొయ్యగానే నేను పరమ సత్యం చెప్తున్నా, రోమాంచితం అవుతుంది చూసేవాడికి. గాయత్రీ మంటపంలో కూర్చుని చూసే అదృష్టాన్ని పొందితే, అంటే దగ్గరగా గాయత్రీ మంటపంలో కూర్చుని చూస్తే మీరు పులకరించిపోతారు. ఎందుకో తెలుసా? పక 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 నవ్వడం స్పష్టంగా కనపడుతుంది, అప్పటి వరకు కనపడదు. పసుపు నీళ్లు పొయ్యగానే ఆవిడ పాతివ్రత్యం, సువాసినిత్వం, ఎర్రగా ఇంత నవ్వు నవ్వుతుంది. అసలు నేను మీతో ఒక సత్యం చెప్తున్నాను, ఆవిడ ఇప్పటికీ కళ్ళు తిప్పుతుంది. ఎందరో పెద్దలు ఆవిడ కళ్ళు తిప్పుతూ ఉండగా అనుభవించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ తిప్పుతుంది ఆవిడ. రెండు గుడ్లు తిరుగుతాయి. తిరుగు
అటువంటి తల్లి ఒక చోట రూపాన్ని పొంది కూర్చుని ఉంటే అది కామాక్షి. ఇప్పుడు ఆ కామాక్షి ఏమివ్వలేదు, ఏదైనా ఇస్తుంది ఆవిడ. ఆవిడ సహజంగా శక్తి స్వరూపం. కామాక్షి ఇంకొక రకంగా చూడండి, కా అంటే బ్రహ్మశక్తి సరస్వతి, మ అంటే విష్ణుశక్తి లక్ష్మి. ఆవిడ యొక్క రెండు కన్నులలో రెండు శక్తులు ఉంటాయి. కా మ అంటే సరస్వతి లక్ష్మి. అందుకే సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అంటాడు వ్యాసులు లలితా సహస్రంలో. కామాక్షికి సరస్వతీదేవి కుడివైపు ఉంటుంది, లక్ష్మీదేవి ఎడమవైపు ఉంటుంది. ఇద్దరూ చామరం వేస్తూ ఉంటారు బాహ్యంలో. నిజానికి ఆవిడ కన్నులలో ఉంటారు. కన్నులలో ఉంటారు కాబట్టి వెళ్ళి మీరు ఎటువైపు నుంచి నమస్కారం చేయండి. కామాక్షి ఎందు ఒక విశేషం ఉంది, ఆవిడ కళ్ళు తిప్పుతుంది. నన్ను నమ్మండి అంతే, అంతకన్నా ఇంకా నేనేం చెప్పలేను. వీక్షణం ఆవిడిది కాబట్టి శక్తి కలుగుతుంది, సరస్వతీ లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. కామాక్షి పరదేవత యొక్క చూపు ప్రసరించినంత మాత్రం చేత ఆ వ్యక్తి సరస్వతీ లక్ష్మీదేవుల యొక్క కటాక్షమునకు పాత్రుడవుతాడు. అంతేకాదు చూడండి, లోకంలో బహుప్రేమగా ఎవరైనా ఇంకొకరిని చూసుకున్నారనుకోండి, కళ్ళల్లో పెట్టి చూసుకున్నారండి అంటారు. ఒక స్త్రీ తన భర్తని ఎంతో ప్రేమతో అసలు ఆయన కందకుండా చూసుకుంటోంది అనుకోండి, ఆవిడ కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటుందండి అంటారు. కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటుందండి అంటే భౌతికంగా నిజంగా ఆయన్ని కనురెప్పలు ఎత్తి లోపల దాచేసుకుంటుందనే కాదు, కను పాపని కాపాడుకున్నట్టు కాపాడుకుంటుంది. ఆమె శంకరుడు విరాగి అయ్యుంటే ఆయన్ని మహాకామేశ్వరుణ్ణి చేసి లోకములకు తండ్రిని అందించి తన ప్రేమ చేత మన్మధుణ్ణి కాల్చేసిన వాణ్ణి తీసుకొచ్చి భర్తగా చేసుకుని తాళి కట్టించుకుంది. ఇది ఆవిడ గొప్పతనం. అలా చేసి ఆయన్ని కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటూ మనకి తండ్రిని అందించింది. కాబట్టి ఇప్పుడు జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, వాళ్ళ కాళ్ళు పట్టుకుని మనం జన్మలు ఎత్తుతూ చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి శరీరాన్ని పొందగలుగుతున్నాం. ఈ మహోపకారాన్ని ఆవిడ చేసింది కాబట్టి కామాక్షి.